ఓకే,
ఆ మన ఊరు కాదు.
అటే ముందుకు పెట్టినా
అదే.
చేతికి కాదు. అందరూ చప్పట్లు కొడదాం, అందరూ కూడా చప్పట్లు కొడదాం. మరి దేవుడు లోకేష్ బాబుకి ఇచ్చిన రక్షణను బట్టి మరి కేక్ కట్ చేస్తుండగా కేక్ ఎంత మధురంగా ఉంటుందో మరి లోకేష్ బాబు జీవితం, ఇది తినుచున్న మనందరి జీవితాల్ని దేవుడు ఆశీర్వాదకరంగా మార్చును గాక. ఆమేన్. అందరు కూడా ఒకసారి ముందుకు రండి అమ్మ, ఇటు రండి, దగ్గర రండి. నువ్వు రా లోకేష్ బాబు దగ్గర అమ్మ, ఏస్తర్ గారు ఇటు రండి. చెయ్యి ఒక చెయ్యి అంతే. ఓకే, అందరు కూడా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచండి. ఓకే ఓకే ఓకే, ఇక్కడే ఉండండి ఒక్క నిమిషం. అంతంత వద్దు నాన్న, జస్ట్ అంత నాకు వద్దు, చిన్న బ్రెడ్ది కేక్ క్రీమ్ వద్దు నాన్న. ఓకే, అమ్మకి పెట్టు బాబు, చప్పట్లు కొట్టండి అమ్మ. నొక్కల గారు రండి,
లోకేష్.
నొక్కల గారు రండి.
ఏదో ఒకటి.
ఓకే, సంతోషం. ఎప్పుడు కూడా ఇలాగే ఉండాలి. మన సంఘ పెద్ద గారి ఇసాక్ గారు కూడా వస్తే ఎంత సంతోషంగా ఉండునో. మరి పండగ రోజున మరొకసారి ఇలా అందరం కూడా కలిసి ఒక చోట నిలబడే భాగ్యం దేవుడు మనకిచ్చారు. మరి ఇంకా మన సంఘ పెద్దల్ని, మన విశ్వాసని, మన అందరి కుటుంబాల్ని, మన సంఘ బిడ్డలందరినీ ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.
పెట్టమంది కాబట్టి పెడుతున్నావు, లేకపోతే పెట్టవా?
ఓకే, కట్ చేస్తే కిందకి.